అందరికీ శుభోదయం. ఈరోజు మనము అబుదాబిలో ఉన్న టెంపుల్ గురించి తెలుసుకుందాం. అబుదాబి టెంపుల్ మనకు దుబాయ్ ప్లస్ అబుదాబి మధ్యలో ఇది కట్టడం జరిగింది. అటు అబుదాబి నుంచి సెంటరు, ఇటు దుబాయ్ నుంచి సెంటరు టెంపుల్ అయితే అటు ఇటు మధ్యలో ఉంటుంది. మనం ఇప్పుడు అబుదాబి టెంపుల్కి వెళ్తూ ఉన్నాము. మనకు అబుదాబి వెళ్ళాలంటే ఖచ్చితంగా మనకు రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిందే. రిజిస్ట్రేషన్ అయితే ఇప్పుడు తప్పనిసరి అని చెప్పి పెట్టిండ్రు ఈ మధ్య. రిజిస్టర్ లేకపోతే రిజిస్ట్రేషన్ లేకపోతే అక్కడికి పోయిన తర్వాత మనకు ఇబ్బంది అవుతుంది, సెక్యూరిటీ ఆల్రెడీ చేస్తలేడు. ఇప్పుడైతే మనం ఇక్కడికి చేరుకున్నాం. ఇక్కడ మాకు సెక్యూరిటీ చెకప్ చేసి తర్వాత మేము మాకు కూడా తెలియదు, పోయిన తర్వాత మేము అక్కడ సెక్యూరిటీ చెప్పడం, అక్కడ మనకు నెట్ ఉండడం సౌకర్యం, నెట్ సౌకర్యంతో మనం చేసుకున్నాం. ఇక్కడ మనకు సెక్యూరిటీ మొత్తానికి చెకప్ చేసి లోనికి మనకు అలౌడ్ చేస్తూ ఉంటారు. ఇక్కడ మనం లో లోపలికి వచ్చేసినాము. ఇక్కడ మనము సెక్యూరిటీ లోపలికి రాగానే అక్కడ మనకు చెప్పులు పెట్టుకోవడానికి అయితే మంచి సౌకర్యం కూడా పెట్టింది. ఇక్కడ మనకు రైట్ సైడ్లో కానొచ్చేది టెంపుల్కు అదంతా మనకు ఈ ఏరియా అంతా మనకు చెప్పుల స్టాండ్ అయితే ఉంది. లోన మనము ఇక్కడ పెట్టుకొని బయటకు వచ్చిన తర్వాత ఈ గుడి ఆవరణ అయితే మనకు ఇదంతా బయట మంచిగా చూడడానికైతే మంచి చాలా చాలా అంటే చాలా మనకు ఒక ఫీల్ అయితే మనం దేశంలో ఉన్నట్టయితే ఫీల్ అవుతూ ఉంటాము. ఒక అరబిక్ కంట్రీలో అరబిక్ కంట్రీ దేశంలో అయితే ఇలాంటి ఇంత పెద్ద గుడి కట్టడం అన్నది అంత ఆషామాషి కాదు. మొత్తానికి మనము ఈ గుడికి అయితే లోపలికి పోయిన కొద్ది అయితే మనకు ఇక్కడ భక్తులు అయితే విపరీతమైన భక్తులు ప్రతిరోజుగా ఒక రోజువారీగా అయితే రోజు రోజు పెరుగుతూనే ఉంది భక్తుల సంఖ్య అయితే. నార్మల్ సండే నాడు అయితే ఇంకా ఎక్కువ ఉంటున్నారు. మేమైతే సండే పోవడం జరిగింది. లాస్ట్ సండే అయితే ఒక టోటల్గా సిక్స్టీ ఫైవ్ నుంచి సెవెంటీ థౌజండ్ పీపుల్ అయితే దర్శనానికి వచ్చారు. అప్పుడు చుట్టీలు, ఈద్ చుట్టీలు ఉండే కాబట్టి ప్రతి ఒక్కరూ చూడడానికి వచ్చారు. ఇదంతా బయట అక్కడ మనకు టెంపుల్ సరౌండ్. ఇది మనం ఇక్కడ కూర్చొని సాయంత్రం సాయంకాలం అయితే మనకు అక్కడ మనకు హారతి ఇవ్వడం కానీ అలాంటిది జరుగుతుంది. ఇక్కడ ఏదన్నా మనము కూర్చుండి చూడడానికి కానీ ఏదన్నా మన కల్చరల్ ప్రోగ్రామ్ చేసినప్పుడు కానీ అక్కడ మనకు స్టేజ్ మాదిరి చేసి ఇక్కడ నుంచి మనకు చూడ్డానికైతే పెట్టడం జరిగింది. ఇదంతా మంచి కళాకారులతోని శిల్పాలు అయితే చెక్కడం జరిగింది. ఒకప్పుడు మనము చిన్నప్పుడు మనము పూర్వీకుల పూర్ పూర్వీకులు ఎట్లయితే మనకు టెంపుల్ ఆ రోజుల్లో కట్టడం జరిగిందో అలాంటి పూర్వీకుల కట్టడాలతో అలా చెక్కడం జరిగింది. ఇప్పుడు ఇదంతా పాలరాతుతోని ఇది మెయిన్ గుడి ద్వారము. ఈ మెయిన్ గుడి ద్వారం అయితే ఇక్కడ నుంచి మనం ఇక్కడ కాకపోతే లోపలికైతే ఇంతకుముందు సెక్యూరిటీ అయితే ఫోటోలు తీసుకోవడానికి అలౌ చేసింది. ఇప్పుడైతే మొత్తానికైతే ఫుల్ స్టిక్గా మనకు అక్కడ ఒక ఫోటో కానీ తర్వాత బయట లోపల పోయిన తర్వాత ఇన్ కేసు నువ్వు దొంగతనాలు తీసినా కానీ డిలీట్ చేస్తూ ఉన్నారు ఫోటోలు కానీ వీడియోలు కానీ. నేనైతే మామూలుగా సీక్రెట్గా తీయడం జరిగింది. ఇదంతా ఇది మీద మనకు ఈ పాలరాతుతోని చిన్న చిన్న చెక్కడాలు. ఇది మన రాముల వారు, రాములు సీత గుడి. ఇక్కడ మనకు అందులో ఫస్ట్ మనం పోతేనే మనకు రైట్ సైడ్లో ఇది హనుమంతుడు, సీతారాములు. తర్వాత అక్కడ నుంచి కొంచెం ముందడుకు పోతే అయ్యప్ప స్వామి, తర్వాత మనకు అయ్యప్ప స్వామి, తర్వాత ఇది మనకు ఇక్కడ వెంకటేశ్వర స్వామి, తర్వాత మనకు ఇక్కడ సారి మన స్వామినారాయణ అని చెప్పేసి మనకు నార్త్ ఇండియాలో ఇది బాగా యూజ్ చేస్తారు కాబట్టి అక్కడ వాళ్ళు స్వామినారాయణ. ఇక్కడ మనకు శివాలయం దేవుడు, ఇక్కడ మనకు శివుని కూడా ఇక్కడ మనకు అంటే ఆయా అన్ని రకాల భక్తులకు అదొకటట్టు పెట్టిండ్రు. దాంతోపాటు మనకు అక్కడ లోపల ఇంకోటి మన పూరి జగన్నాథ్కు సంబంధించిన పూరి టెంపుల్లో మనకి ఎట్లా ఉంటుందో పూరి దేవుణ్ణి కూడా మనం అక్కడ చూడొచ్చు. తర్వాత ఇది గుడి బయట మనకు ఇక్కడ కూర్చుండి మనము కాలక్షేపానికి అయితే మనము ప్రదక్షిణ తిరంగా చేసుకోవచ్చు. తర్వాత మనకు ఇదంతా భక్తులు చూసి ఎంజాయ్ చేయడానికైతే మంచి వ్యూ, మంచి దృశ్యం అయితే ఇక్కడ మనకు ప్రసాదం, లడ్డు ప్రసాదం కూడా ఇస్తూ ఉంటారు. మొత్తానికి లో ఒక్కొక్క రోజు ఒక్కొక్క రోజు లడ్డు ప్రసాదము, తర్వాత మిగతా రోజు స్వీటు అలా ఇస్తూ ఉంటారు. చాలామంది అయితే మనకు ఇండియా నుంచి మనకు తిరిగిపోవడానికి టూరిజం అయితే వస్తూ ఉంటారు కాబట్టి ఇప్పుడైతే ఇది సోమవారం నాడు మాత్రం టెంపుల్ అయితే క్లోజ్ చేస్తూ ఉన్నారు. ఆ రోజు మాత్రము తెరవడం లేదు. అందుకోసం ఎవరన్నా ఇండియా నుంచి వచ్చినట్టయితే సోమవారం మాత్రం అబుదాబి ప్లాన్ చేసుకోకండి. ఎందుకంటే అక్కడ మనము రావడానికి రీజన్ టెంపుల్ చూడడానికి పోతూ ఉంటాం కాబట్టి సోమవారం క్లోజ్ ఉంటుంది. కాబట్టి మిగతా రోజులలో అయితే మనము టెంపుల్ చూసుకొని మిగతా అక్కడ ఉండే అబుదాబిలో ఉండే పాయింట్స్ అన్ని మనం చూసుకొని తిరిగి రావచ్చు.